తల్లిదండ్రులు లేని అనాథ పిల్లల గురించి. ఇది మొత్తం వారి కర్మ. ఈ రోజులలో నేను చాలామంది వ్యక్తుల్ని చూశాను, వారు పిల్లల్ని దత్తత తీసుకుంటున్నారు. సరే, మీరు ఒక చిన్నారిని దత్తత తీసుకుంటే మీరు దేనిని దత్తత తీసుకుంటున్నారు? ఆ చిన్నారినేనా? అయితే ఆ చిన్నారిని దత్తత తీసుకున్న ఆరు నెలలు ఏడు నెలల లోపే ఆ కుటుంబంలో విడాకులు జరిగిపోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుందని చెప్పలేము. మీరు తప్పనిసరిగా విచారించాలి, ఆ పిల్లాడు ఆ పిల్ల ఎలాంటి కర్మ ప్రభావంతో పుట్టారో. ఒకవేళ ఈ జన్మలోనే తల్లిదండ్రులు లేకుండా పుట్టుండొచ్చు. మీరు వారినే ఎంచుకోవచ్చు. కానీ ఎంచుకున్నాక నా పిల్ల అని కాకుండా నా పెంపుడు బిడ్డ లేక దత్తత తీసుకున్న బిడ్డ అని తప్పక గుర్తెరిగి ప్రవర్తించాలి. ఒక్కసారి దత్తత తీసుకున్నాక నీ జీవితంలో నేను చేయగలిగినంత సాయం చేస్తాను అని చెప్పాలి. ఈ పద్ధతి మంచిది. కానీ మలేషియాలో కొంతమంది దత్తత విషయం దాచిపెట్టి పిల్లల పేరును చట్టపరంగా మారుస్తున్నారు. అలా చేస్తే ఆ పిల్లవాడి కర్మను కూడా మీరు దత్తత తీసుకున్నట్లే. నేను నాలుగైదు కుటుంబాలను చూశాను. వారు పిల్లల్ని దత్తత తీసుకున్నాక ఏ కారణం లేకుండానే సమస్యల్లో చిక్కుకున్నారు. ఎందుకంటే ఆ పిల్లవాడు తల్లి తండ్రి లేకుండా జీవించాల్సిన కర్మతో పుట్టాడు. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి. కొంతమంది తట్టుకోగలరు, కొంతమంది తట్టుకోలేరు. ఇది మీ కర్మ కాదు, ఇంకెవరో అనుభవించడానికి నిర్ణయించినది. అర్థమైందా? అర్థమైంది అనుకుంటున్నాను అందరికీ.